ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరిః ఓం. దీపారాధనం కృత్వా ఓం ఉద్దీప్య స్వజాతవేదోపఘ్నన్నిరృతిం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశ సాజ్యం త్రివర్తి సంయుక్తం హన్నినా యోజితం ప్రియో గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్ దివ్యజ్యోతిర్నమోఽస్తు తే. ఓం జాతవేదసే సునవామసో మమ రాతి యతో నిదహాతి వేదః స నః పరుషతతి దుర్గాణి విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. దీపలక్ష్మ్యై నమః. నమస్కారాం సమర్పయామి.
సృష్టికి మూల కారణమైన ఆదిపరాశక్తి అనేక అనేక రూపాల్లో కొలువై ఉందని మనం చెప్పుకున్నాం కదా. అలాగే మాతృకలలో పరమ విశిష్టమైనటువంటి పరమ పావనమైనటువంటి లక్ష్మీ స్వరూపాన్ని మనం దర్శిస్తున్నాం. అందులో మహాలక్ష్మి సాక్షాత్కరిస్తోంది. అసలు సప్తమాతృకలలో అష్టమాతృకలలో మహాలక్ష్మి స్వరూపానికి ఉన్నటువంటి విశిష్టత ఏంటి? ఆ లక్ష్మిని కొలవడం ద్వారా మనకి ఎటువంటి ప్రయోజనాలు సమకూరుతాయి? ఇత్యాది అంశాలన్నీ కూడా ప్రవచనామృతం ద్వారా మనకు తెలియజేసేందుకు వేదిక మీద ఆసీనులై ఉన్నారు ఆధ్యాత్మిక వర్యులు తేజస్వి శర్మ గారు. వారిని ప్రవచనామృతాన్ని అందించవలసిందిగా మనవి.
శ్రీ గురు గణేష్ మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరే నమః. bhakthi TV వారి యొక్క సౌజన్యంతో ప్రప్రథమంగా వారాహి నవరాత్రోత్సవాలను మనమందరం కూడా మాతృకా సహితంగా జరుపుకుంటూ వస్తున్నాం. మాతృకలతో కూడినటువంటి ఈ వారాహి అమ్మవారిని మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క మాతృకా సమేతంగా పూజ చేసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈ రోజున మహాలక్ష్మి మాతృకతో కూడినటువంటి వారాహి దేవిని మనం ఆరాధన చేసుకోబోతున్నాం. ఇంట్లో ఉండేటువంటి దేవతా మందిరంలో చక్కగా దీపారాధన చేసుకొని సిద్ధంగా ఉండండి. ధూపాన్ని వేయండి. అమ్మవారికి నివేదన పెట్టడానికి గాను పానకం వంటివి ఏమన్నా సిద్ధంగా అట్టి పెట్టుకోండి. చక్కగా చెప్పేదాన్ని శ్రద్ధగా వినేటువంటి ప్రయత్నం చేయండి. మాతృకలు అంటే ఎవరు అనే దానికి సంబంధించి అనేకమైనటువంటి పురాణములు, ఆగమాలు అనేక రకాలుగా మనకి తెలియజేస్తూ వచ్చాయి. వాటిల్లో ఇతిహాసమైనటువంటి భారతంలో కూడా మాతృకల యొక్క ప్రస్తావన ఉంది. వీళ్ళు అసంఖ్యాకంగా ఉంటారంటూ భారతం వీళ్ళ గురించి చాలా విశేషంగా చెప్తూ వస్తున్నది.
వనపర్వంలోను అంటే అరణ్య పర్వంలోను, అలానే శల్య పర్వంలోను రెండు చోట్ల కూడా మాతృకా దేవతల యొక్క ప్రస్తావన ఉన్నది. ఇలా రెండు మార్లు ప్రస్తావన చేయడాన్ని బట్టే మనం వీరికి ఉన్నటువంటి విశేషత్వాన్ని తెలుసుకోవచ్చు. అరణ్య పర్వంలో వృత్తాంతాన్ని తెలియజేస్తూ కుమారస్వామి చక్కగా పట్టాభిషిక్తులు కావటం, తారకాసుర సంహారం చేయటం, ఇదంతా అయిపోయినప్పుడు ఒక్కొక్కరు వారి దగ్గరికి రావటం, తమ వరాలు కోరుకోవటం, దాని స్వామివారు అనుగ్రహించడం ఈ ప్రకారంగా జరుగుతూ ఉంటుంది. ఆ క్రమంలో సప్తర్షుల భార్యలు అక్కడికి వచ్చారట. వచ్చి వారన్నారట, మేము నీకు తల్లిగా పిలవబడుతున్నాం కనుక నిన్ను ఒక వరం కోరుకుంటున్నాం, మేమందరం కూడా తిరిగి మా భర్తల దగ్గరికి వెళ్ళాలన్నారు. అప్పటికి ఒక అపవాదు వచ్చింది వీళ్ళ మీద. ఆ అపవాదు పోగొట్టుకునడానికి కానీ వరాన్ని కోరుకుంటే అప్పుడు ఆయన అన్నాడు, అమ్మా మీరు మీ భర్తల్ని చేరతారు కానీ సంతానవంతులు అవ్వడానికి అవకాశం లేదన్నాడు. దాంతో వీళ్ళ కోపం వచ్చి, అయితే మాకు ఒక స్థానాన్ని కల్పించు, సప్తమాతృల కన్నా కూడా ఉన్నతమైనటువంటి స్థానంలో మేము ఉండాలి, ఆ స్థానంలో ఉండి ప్రపంచంలో ఉండేటువంటి సంతానం ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మేము భక్షిస్తూ ఉంటామని అన్నారట. దాంతో ఆయన బాధపడి, అటువంటి వరం ఎందుకు, మీకు ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని నేను తెలియజేస్తాను. ఈ రోజు నుంచి మీరు కోరుకున్నట్టుగానే మాతృస్థానాల్లోనే ఉంటారు. ఎవరైతే దుర్మార్గులైనటువంటి పిల్లలు ఉంటారో వారిని మీరు బాధిస్తూ ఉండండి, సన్మార్గంలోకి వెళ్ళవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిని రక్షిస్తూ ఉండండి. ఇలా దుష్ట శిక్షణకు శిష్ట రక్షణకు మీరందరూ కూడా సహకరిస్తూ ఉండాలి అని చెప్పని ఆ మాతృకలందరినీ కూడా ఆయన అనుగ్రహించేట. అలా అనుగ్రహిస్తూ ఒక మాట చెప్తాడు, యావత్ షోడశ వర్షాన్ని భవంతి తరుణా ప్రజా ప్రభాదాత మనుష్యానాం తావత్రూపై పృథగ్విధైః. మీరందరూ కూడా ఈ రోజు నుంచి పదహారేళ్ల వయసు వచ్చేంత వరకు కూడా పిల్లల్ని నానా విధములైనటువంటి ఇక్కట్లకు కూడా గురి చేయండి. ఎవరు? వారు దుర్మార్గమైనటువంటి మార్గంలో ఉన్నట్లయితే, పూర్వజన్మ పుణ్యం చేత ఈ జన్మలో మహాత్ములుగా జన్మించవలసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా రక్షిస్తూ ఉండండి అని చెప్పని ఆయన శాసనం చేసి తన నుంచి ఒక అద్భుతమైనటువంటి శక్తిని పుట్టించాట. ఆయనకే స్కందాపస్మారగ్రహము అని పేరు. వీళ్ళందరూ కూడా అనేకమైనటువంటి వారు అసంఖ్యాకంగా ఉంటూ ఉంటారు. గ్రసించి ఉండేది కనుక దానికి గ్రహము అని పేరు. అంతేగాని మనకు తెలిసినటువంటి తొమ్మిది గ్రహాలే గ్రహాలని కావు, అనేక రకాలైనటువంటి గ్రహాలు ఉన్నాయి. అతని యొక్క సహాయంతో ఈ మాతృకలందరూ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉంటారు అని. అందుకనే పిండం గర్భంలో పడిన దగ్గర నుంచి కూడా వీళ్ళ యొక్క ప్రమేయం అనేటువంటిది ప్రారంభమవుతుంది. కృష్ణుణ్ణి మనం గమనించినట్లయితే కనుక పూతనాది బాధలన్నీ కూడా ఆయన అనుభవించవలసినటువంటి స్థితి వచ్చింది. కావ్యకంఠ వాసిష్ఠ గణపతి ముని చరిత్ర చూసినట్లయితే ఆయన బాల్యంలో అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనడాన్ని మనం గమనించవచ్చు. ఇటువంటి శక్తులన్నీ కూడా ఉంటూ ఉంటాయి కనుక ఈ బాధలు తొలగడం కోసం అని చెప్పని ఎప్పుడు కూడా మాతృదేవతల్ని ఆరాధన చెయ్యాలి అని చెప్పని భారతం తెలియజేస్తూ వస్తున్నది. అంతేగాక మాతృదేవతల్ని ఆరాధన చేయటం వల్ల యుద్ధంలో విజయం కలుగుతుంది. అంటే మన సంకల్పం ఏం చేస్తామో ఆ సంకల్పాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతామని చెప్పని శల్య పర్వంలో మరొక విశేషాన్ని తెలియజేశారు. తారకాసురుడి మీదకి స్వామివారు యుద్ధానికి వెళ్తున్నప్పుడు అసంఖ్యాకమైనటువంటి మాతృగణాలు ఆయనకి సహకరించాయట. అవి ఎన్ని అంటే నూట ఎనభై ఎనిమిది పైచిలుకు మాతృకల పేర్లు అక్కడ చెప్తారు.
ఆ నూట ఎనభై ఎనిమిది పైచిలుకు మాతృకల పేరు చెప్పి వీరు ఇంకా అసంఖ్యాకంగా ఉన్నారు అని అంటారు. అటువంటి ఆ మాతృమూర్తుల యొక్క సమూహం ఏదైతే ఉందో దానితో కూడి ఉన్నటువంటి వారాహిదేవిని మనం ఆరాధన చేస్తున్నాం. ఇలా విభిన్నమైనటువంటి గ్రంథాల్లో ఉన్నటువంటి ఈ మాతృకా సంబంధమైన విషయాలన్నీ కూడా ఒక దగ్గరికి చేర్చినట్లయితే ఒక అద్భుతమైనటువంటి విస్తారమైనటువంటి విషయ ప్రక్రియ అంతా కూడా మనకి చేరువవుతుందని చెప్పుకోవచ్చు. మనకి తెలిసినా తెలియకపోయినా ఆ మాతృకల యొక్క అనుగ్రహంతోనే మనం చక్కగా నడుస్తూ ఉన్నాం. ఆ యొక్క మాతృకా విశేషాలన్నీ కూడా చెప్తూ భారతంలో ఈ సప్తమాతృకలు చాలా ప్రధానమని కూడా పేర్కొనడం జరుగుతుంది. సప్తమాతృకలకి మహాలక్ష్మిని కూడా చేర్చినట్లయితే అష్టమాతృకలు అవుతారు. శివదూతిని చేర్చినట్లయితే నవమాతృకలు అవుతారు. మైనాయకిని చేరిస్తే దశమాతృకలు అవుతారు. మరి కొంతమంది నారసింహిని చేరుస్తారు. ఇట్లా వారి వారి సంప్రదాయ భేదాలను అనుసరించి ఈ మాతృకా దేవతా రూప ఆరాధన వైశిష్ట్యం అనేది మనకి భిన్న భిన్నంగా కనబడుతూ వస్తున్నది. అందులో ఈ రోజున పరమశాంత లాలిత్యమైనటువంటి లక్ష్మీ మాతృకా స్వరూపాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఈ లక్ష్మీ అమ్మవారు యొక్క స్వరూపం ఎలా ఉంటుంది అని అంటే, భక్త సౌమ్యాం శత్రుభీమాం కోలాసుర విధారిణీం భజామ్యహం మహాలక్ష్మీం మహిషాసుర మర్దినీం అంటూ స్తోత్రం చేస్తారు. భక్తులకి వరప్రదాత్రిట, సౌమ్యంగా అనుగ్రహిస్తుందిట. దుష్టులు దుర్మార్గులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎందరి ఎందు కూడా ఇవిడ క్రుద్ధురాలై ఎప్పుడూ ఉంటుందిట. ఎక్కడ ఉంటుంది తల్లి? కోలాసుర విదారిణి. కోలాసురుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేసినటువంటి ఈ తల్లి కొల్హాపురంలో నివసిస్తున్నది అని చెప్పని మనందరూ కూడా ఇక్కడ తెలియజేశారు. కోలాసుర సంహారం జరిగిన తర్వాత ఆ రాక్షసుడు అమ్మవారిని వరం కోరుకుంటాడు. అమ్మ, ఇక నుంచి నేను సద్బుద్ధితో ఉంటాను, ఎవరికైనప్పటికీ కూడా నీ ప్రభావం తెలియటం కోసం నీవు అడిగిందే తడువుగా వరాలు ఇస్తావంటానికి కానీ నీలో ఉన్నటువంటి ఆ కారుణ్య రూపం ఏదైతే ఉందో అది అందరూ కూడా అర్థం చేసుకోవడానికి నా పేరు మీద ఈ ప్రాంతం ప్రసిద్ధం కావాలి అని అంటే ఆ తల్లి తదాస్తు అందుట. ఎందుకని అప్పటి నుంచి కూడా వాని పేరు మీద ఆ ప్రాంతం అంతా కూడా కొల్హాపురమైందని, ఆ తల్లి అక్కడ నివసిస్తున్నది కనుక కొల్హాపుర నివాసినిగా ఆ తల్లి పేరు ప్రఖ్యాతులు గడించిందని, మనల్ని అనుగ్రహిస్తున్నదని చెప్పని పురాణ వాంగ్మయం మనకి తెలియజేస్తూ వస్తున్నది. భజామ్యహం మహాలక్ష్మి మహిషాసురమర్ధినీం, మహిషమర్ధిని అనేటువంటి తల్లి కూడా ఈ తల్లే అని చెప్పాను. కానీ దేవీ మాహాత్మ్యంలో మహిషాసుర సంహారం జరిపినటువంటి విశేష గాథలో ఈ యొక్క లక్ష్మీ అవతార పరమార్థమంతా కూడా మనకు అక్కడ చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎనిమిది భుజములతో ఆ తల్లి మహిషాసుర సంహారం చేసినట్లుగా మనకు అక్కడ రూపింపజేసి చూపెడతారు. ఈ మహిషాసుర సంహారానికి సంబంధించి అనేకమైనటువంటి గాథలు, అనేకమైనటువంటి వృత్తాంతాలు మనకు కనబడుతూ ఉంటాయి. దేవీ మహాత్మ్యంలో చూసినట్లయితే కనుక అమ్మవారు త్రిశూలంతో మహిష సంహారం చేసినట్లుగా ఉంటుంది. దేవీ భాగవతంలో చూసినట్లయితే కనుక చక్రాయుధంతో మహిషాసుర సంహారం చేసినట్టుగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆయా యుగములలో ఎప్పుడు ఎప్పుడు మహిషాసురుడు తన ఉద్ధతితోటి బయటకు వచ్చినా అప్పుడల్లా కూడా ఆ తల్లి విభిన్నమైనటువంటి రూపాల్లో ప్రకటితమై మహిష సంహారం చేసిందనటానికి ఇది ప్రధానమైనటువంటి గుర్తు. మనలో ఉండేటువంటి మదము అనేటువంటి దుర్గుణం ఏదైతే ఉందో అదే మహిష స్వరూపం. దాన్ని తీసివేసి మనం రక్షించేటువంటి తల్లి మహాలక్ష్మి.
ఈ లక్ష్మీదేవి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తూ ఏం చెప్పారంటే, ఒక చేతి యందు పద్మాన్ని, ఒక చేతి యందు బంగారు నాణెములు కలిసినటువంటి చక్కటి పాత్రను, అదే ప్రకారంగా లేదా కలశమును, వరద అభయముద్రలను ఈ తల్లి కలిగి ఉంటుంది అని అన్నారు. అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగితే మనకంతా లభించేది సిరే కదండి. అందుకనే ప్రమాణంగా ఏం చెప్తున్నారు అసలు లక్ష్మీ స్వరూపం అంటే ఏమిటి అనే దానికి కొన్ని ప్రమాణ వచనాలు కనబడుతూ వస్తున్నాయి. లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధ దృశ్యయాయానిశం దేవీ భూతాచ మహతి మహాలక్ష్మీ తదోచ్యతే. ఏ తల్లి యొక్క వీక్షణములు ఎవరి మీద ప్రసరించినంత మాత్రం చేత వారందరూ కూడా మహదైశ్వర్యవంతులైపోతారో ఆ తల్లి లక్ష్మి అని అన్నారు. ఆ అమ్మవారి యొక్క వీక్షణం ఈ సృష్టి మీద ప్రసరించింది కనుకే సూర్యుడు ప్రకాశిస్తున్నాడు, చంద్రుడు వెన్నెలను ఇస్తున్నాడు, అగ్ని వేడిమిని కలగజేస్తున్నాడు, జలము చల్లదనాన్ని అందరికి కూడా ప్రసాదించగలుగుతోంది, వాయువు ప్రాణశక్తిని అందిస్తోంది. ఇలా ఆ తల్లి వీక్షణం ఆ ప్రకృతి మీద పడినప్పుడు ఆ ప్రకృతి యొక్క శక్తులన్నీ కూడా పనిచేయడం అనే దాన్ని మనం స్పష్టంగా చూడవచ్చు. ఆ తల్లి చూపు మన మీద పడాలి, అది మనం కోరుకోవలసినటువంటి కోరిక. అది ఎప్పుడు మన మీద ప్రసరిస్తుంది అంటే ఆ తల్లి చేతిలో ఉన్నటువంటి ఆయుధములు, అమ్మవారి యొక్క రూప వైభవం మనం తెలుసుకున్నట్లయితే మనకి ఇట్టే తెలిసిపోతుంది. అమ్మవారు ఎక్కడ కూర్చొని ఉంటారు? తామర పువ్వులో కూర్చొని ఉంటారు. ఎందుకు ఈ పద్మాసనాన్ని ప్రధానంగా చూపెడతారు అంటే దీనికి పద్మపురాణంలో అద్భుతమైనటువంటి వృత్తాంతాలు కూడా చెప్పారు. పూర్తిగా ప్రకాశమానంగా ఉన్నటువంటి సృష్టి ఏదైతే ఉందో దీనికి అంతటికి కూడా సంకేతంగా ఉండేటువంటిది పద్మముట. పైనుండేటువంటి ఊర్ధ్వలోకాలు ఏడు, కింద ఉండేటువంటి అధోలోకాలు ఏడు, మొత్తం కలుపుకొని పద్నాలుగు లోకాలకు కూడా ప్రతీకగా ఉండేటువంటిది పద్మం. ఆ పద్మం మధ్యలో ఉండేటువంటి దుద్దు భాగం ఏదైతే ఉంటుందో దానికి మేరుకర్ణిక అని పేరు. అంటే దేవతలు మేరు పర్వతం మీద నివసిస్తారు అని చెప్పాలి. సృష్టి అంతటికీ కూడా మధ్య భాగంలో ఉండటం అంటే ఏమిటి? సృష్టిని పరిపాలన చేస్తున్నాను అనే దానికి సంకేతం. అందుకని ఆ మధ్య దుద్దు భాగము మేరు పర్వతానికి సంకేతంగా ఉంటుంది. పైకి వికసించుకొని ఉన్నటువంటి రేకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఊర్ధ్వలోకాలకి, కిందకు ఉన్నటువంటి రేకులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అధోలోకాలకి సంకేతంగా ఉంటాయి. ఇప్పుడు ఆ పద్మాన్ని ఆ తల్లి అధివసించి ఉన్నది అంటే దాని అర్థం ఏమిటి? సృష్టి అంతటిని కూడా ఆవిడ ఆరోహణ చేసి ఉంది. అంటే సృష్టి అంతా కూడా లక్ష్మీ వ్యాపించి ఉంది, మరొక శక్తి ఏదీ లేదు. దాన్ని మనం దర్శనం చేయాలన్నమాట. దీంట్లో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంతరార్థం అది. అలానే మన శరీరంలో ఉండేటువంటి సూక్ష్మ చక్రాలు ఏవైతే ఉన్నాయో మూలాధారం నుంచి సహస్రారం దాకా వీటన్నిటిని కూడా పద్మాలతోనే సంకేతింపజేస్తారు. పద్మం వికసనత్వానికి గుర్తు. ఎప్పుడు కూడా ఇలా మెల్లగా విచ్చుకుంటూ వస్తుంది. అది జ్ఞానం కూడా అలా క్రమేపీ మనలో విచ్చుకుంటూ రావాలి. అలా పూర్ణంగా విచ్చుకున్నటువంటి పద్మం పూర్ణంగా వికసించినటువంటి జ్ఞానానికి సంకేతంగా ఉంటుంది. ఆ జ్ఞానాన్ని ఆవిడ వసించి ఉంటుంది. అంటే ఎవరైతే జ్ఞానాలు అయినటువంటి వారున్నారో, బుద్ధిమంతులైతే వారున్నారో, బుధులైనటువంటి వారున్నారో వారందరికీ ఆ తల్లి ప్రాప్యురాలు. అంటే పూర్ణంగా వికసించినటువంటి జ్ఞానానికి సంకేతం ఆ పద్మం.
ఎవరైతే బుధులైనటువంటి వారు ఉన్నారో వారందరినీ కూడా ఆ తల్లి అనుగ్రహిస్తుంది అనటానికి పద్మాసనం ప్రధానమైనటువంటి సంకేతంగా నిలబడుతుంది. కనుక ఆ తల్లి పద్మంలో వసిస్తున్నది అంటే దాని అర్థం ఏమిటి? విభుదులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో, జ్ఞానులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆ తల్లి అనుగ్రహిస్తున్నది అని చెప్పని దాని అర్థం. అలానే అమ్మవారి చేతిలో అంటే లక్ష్మీదేవిని మాతృకగా మనం భావన చేస్తున్నప్పుడు ఆ తల్లికి ఒక చేతి యందు పద్మం ఉంటుంది, మరొక చేతి యందు బంగారు నాణెములతో నింపినటువంటి కలశం ఉంటుంది, వరాభయ ముద్రలు ఉంటాయని చెప్పుకుంటున్నాం. దీంట్లో ఉండేటువంటి సంకేతం ఏమిటి అని అంటే ఎప్పుడూ కూడా పద్మం వికాసానికి ఐశ్వర్యానికి సంకేతం. కనుక తనని ఆశ్రయించినటువంటి వారందరికీ కూడా ఆ తల్లి ఐశ్వర్యాన్ని ఇస్తోంది అని అర్థం. ఎంతటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది? గజాంతం ఐశ్వర్యాన్ని కలగజేస్తుంది. అందుకనే అమ్మవారి యొక్క వాహనం ఏమిటి? ఏనుగు. ఏనుగును పోషించడం అంటే ఎవరి వల్లన్నా అవుతుందా? ఒకవేళ ఎవరన్నా మనం కొనుక్కోలేకపోయినా బహుమతిగా మనకి ఏనుగుని ఇచ్చారు అనుకుందాం. పోనీ ఆ ఏనుగుని బహుమతిగా స్వీకరించి దాన్ని మనం పోషించగలుగుతామా? అయ్యా మీకు నమస్కారం అండి, మీరు ఇచ్చిన బహుమతి మీరే తీసుకువెళ్ళండి అని అంటాం. అంటే దాన్ని పోషించాలంటే మన దగ్గర అంతటి స్థోమత ఉండాలి. అటువంటి గజాంతమైనటువంటి ఐశ్వర్యాన్ని ఆ లక్ష్మీదేవి అందరికీ కూడా అనుగ్రహిస్తూ ఉంటుందని చెప్పడానికి గాను చేతి యందు పద్మాన్ని కలిగి ఉంటుంది. ఈ విశ్వంలో ఉండేటువంటి ఐశ్వర్యం అంతా తన వద్ద కలిగి ఉన్నటువంటి వాడు ఎవరంటే ఇంద్రుడు. ఆ ఇంద్రుడు కూడా ఉపాసించేటువంటి తల్లి సాక్షాత్తు లక్ష్మీదేవి. అంటే ఇంద్రుడికి కూడా ఐశ్వర్యాన్ని ఇచ్చినటువంటి తల్లి లక్ష్మియే. లక్ష్మీదేవికి ఉన్నటువంటి భక్తులందరిలో కూడా అగ్రగణ్యుడు ఎవరంటే ఇంద్రుడు అని చెప్పారు. అందుకని ఇంద్రోవాచ. మనకి లక్ష్మీ స్తోత్రాలు ఏవైనా సరే తీసుకోండి, ఎక్కువగా అవన్నీ కూడా ఇంద్రప్రోక్తంగానే మనకు కనబడుతూ ఉంటాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణం ఇది. అలానే మరొక చేతి యందు బంగారు ముద్రికలు లేదా బంగారు కాసులు కలిగినటువంటి కలశాన్ని ఆ తల్లి పట్టుకొని ఉంది. అంటే సమృద్ధిగా తాను ధనాన్ని వర్షిస్తానని చెప్పడానికి గాను ఇది మనకి సంకేతంగా ఉంటుంది. ధనం రావడం వేరు, ధన్యత చెందడం వేరు, రెండిటికి రెండు వేరు వేరు పరమార్థాలు ఉన్నాయి. ఎవరైతే ఇతరుల కొరకు ధనాన్ని చక్కగా వెచ్చిస్తారో వారు ధన్యులైనటువంటి వారు. సూర్యుడు తన కోసం తన కోసం కాకుండా ప్రపంచం కోసంగా ఈ కాంతినంతా కూడా వెదజల్లుతున్నాడు, అందుకని సూర్యుడు ధన్యుడు. అలానే అగ్ని తన కోసం కాకుండా అందరి కోసం అని చెప్పని కూడా ప్రకాశిస్తున్నాడు, అందుకని అగ్ని ధన్యుడు. ధనమగ్నిర్ధనం వాయు ధనం సూర్యో వసుహు, అందుకనే వేదం వీళ్ళందరినీ ధన్యులుగా చెప్పింది. అటువంటి వారి యందు మాత్రం అమ్మవారు శీఘ్రంగా ప్రసన్నురాలవుతుందట. వారు కోరుకున్నా కోరకపోయినా వరప్రదాత్రి అయిపోతుంది. దీనికి సంబంధించి మనం మూడు విషయాలను గమనించవచ్చు. మొత్తం మూడు కనకధారా స్తోత్రాలు ఉన్నాయి. మనం ప్రఖ్యాతంగా శంకర భగవత్పాదాచార్యులు వారు అందించినటువంటి కనకధారా స్తోత్రాన్ని చెప్పుకుంటున్నాం. కానీ దీనికన్నా ముందే అగస్త్యుల వారు చేసినటువంటి కనకధారా స్తోత్రం ఒకటి ఉంది. జయపద్మ విశాలాక్షి అని ప్రారంభమవుతుంది. కొల్హాపురం వెళ్ళి స్వామివారు అమ్మవారి దర్శనం చేసుకున్నప్పుడు అగస్త్య మహర్షి లోకహితాన్ని కోరినటువంటి వాడే ఆ తల్లిని శరణువేడి స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రానికి ప్రసన్నత చెంది అమ్మవారు అక్కడ కనకవృష్టి కురిపించి దానికి ఫలశ్రుతిని స్వయంగా ఆ తల్లే చెప్పింది. ఎవరైతే ఈ స్తోత్రంతో నన్ను స్తుతిస్తారో వారికి రుణబాధలు ఉండవు అని చెప్పారు. ఇది మొట్టమొదటి కనకధార.
ఆయన అడిగాడా కనకవృష్టిని కురిపించమని? అమ్మా లోకంలో ఉన్న వాళ్ళందరినీ అనుగ్రహించు అని చెప్పని ప్రార్థన చేశాడు. ఆయనలో ఉన్నటువంటి ఆ పరోపకార బుద్ధికి సంతసించి ఆవిడ కనకవృష్టి కురిపించి తనకి తానుగా స్వయంగా వరప్రదాత్రి అయింది. శంకర భగవత్పాదాచార్యుల వారి యొక్క జీవిత చరిత్రలో కనకధారా వృత్తాంతం మనందరికీ సుప్రసిద్ధంగా తెలుసు. ఒకానొక బ్రాహ్మిణి తన దగ్గర ఏమీ లేకపోయినా ఉన్నంతలో అయినప్పటికీ కూడా ధర్మాన్ని తప్పరాదని చెప్పని ఎండిపోయినటువంటి ఉసిరికాయని శంకరాచార్యుల వారి యొక్క జూరలో వేసినటువంటి కారణం చేత ఆవిడ ధర్మనిష్టకి మెచ్చి స్వామివారు అప్పటికప్పుడు లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే ఆ లక్ష్మి అనుగ్రహించి అక్కడ బంగారు ఉసిరికల యొక్క వర్షాన్ని కురిపించింది. దాన్నే కనకధార అనేటువంటి పేరుతో ఇప్పటికి కూడా అంగం హరేహ పులకభూషణమాశ్రయంతి అంటూ మనమందరం కూడా చక్కగా చెప్పుకుంటూ ఆ తల్లి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుతున్నాం. ఇక్కడ కూడా శంకరాచార్యుల వారు తమ కోసంగా ధనాన్ని అర్థించలేదు, ధర్మపరాయణత్వం కలిగినటువంటి ఆ గృహిణిని అనుగ్రహించమని చెప్పని ఆయన వేడుకోవడం జరిగింది. ఇలానే వేదాంత దేశికుల దగ్గరకు వచ్చేసరికి వేదాంత దేశికులు కూడా తనను ఆశ్రయించినటువంటి వేద బ్రాహ్మణు అనుగ్రహించమని చెప్పని సాక్షాత్తు కాంచీపురంలో ఉన్నటువంటి ఆ లక్ష్మిని ప్రార్థన చేయగా ఆ తల్లి అప్పుడు మళ్ళా కనకవృష్టి కురిపించింది. అదొక కనకధారా స్తోత్రం మనకి అందుబాటులో ఉన్నటువంటిది. ఇలా ఎవరెవరైతే కనుక పరోపకారార్థంగా జీవిస్తున్నారో, ధర్మపరాయణత్వాన్ని కలిగి ఉన్నారో వారందరికీ కూడా ధనాన్ని తాను సమృద్ధిగా అనుగ్రహిస్తాను అని చెప్పడానికి గాను ఇటువంటి సువర్ణ ముద్రికలతో కూడినటువంటి కలశాన్ని ఆ తల్లి చక్కగా తన హస్తమందు, ఊర్ధ్వహస్తమందు కలిగి ఉన్నది అని చెప్పని మనం భావన చేయవచ్చు. అలానే వరదముద్ర, అభయముద్ర ఈ రెండు కూడా చాలా అద్భుతమైనటువంటిది. నన్ను ఆశ్రయించి సేవిస్తున్నటువంటి వారందరికీ కూడా నేను వరప్రదాత్రిని అని చెప్పడానికి వరదముద్ర, నన్ను ఆశ్రయించినటువంటి వారికి ఎటువంటి భయములు కలగమని చెప్పడానికి గాను అభయముద్ర సంకేతంగా ఉంటాయి. అటువంటి ఆ లక్ష్మీదేవికి కుడి ఎడమలుగా రెండు వైపులా కూడా రెండు ప్రధానమైనటువంటి నిధి దేవతలు రూపుదాల్చి సేవలు చేస్తూ ఉంటాయి. నవనిధులను మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆ నవనిధుల్లో కూడా ప్రధానమైనటువంటి నిధులు రెండు నిధులు, ఒకటి శంఖనిధి, రెండవది పద్మనిధి. ఈ రెండు కూడా రూపుదాల్చి ఆ లక్ష్మీదేవికి ఎప్పుడు కూడా సేవ చేస్తూ ఉంటాయట. ఈ శంఖనిధి అంటే ఏమిటి అంటే దుఃఖం సమయతీతి శంఖ అంటూ ఇక్కడ చెప్పారు. ఈ నిధులు తొమ్మిది కూడా తొమ్మిది రకాలైనటువంటివి, అన్నిట్లోనూ కూడా ధనమే ఉంటుందనేది ఏం లేదు. పైగా అన్ని నిధులు కూడా ఎల్లకాలం ఉంటాయని లేవు. ఇందులో కొన్ని నిధులు సిద్ధించినట్లయితే మూడు తరముల వరకు మాత్రమే అవి నిలబడి ఉంటాయని చెప్పని మనకి పురాణ వాంగ్మయంలో వీటి గురించి చాలా విస్తారంగా చెప్పడం కూడా జరిగింది. అయితే శంఖనిధి, పద్మనిధి మాత్రం ఒకసారి సిద్ధినిస్తే, అంటే అనుగ్రహించడం కనుక ప్రారంభం చేసినట్లయితే వారికి వంశంలో ఎంతమంది ఉన్నారో అంతకాలము కూడా ఆ చంద్రార్కం కూడా ఆ వంశాన్ని అంటిపెట్టుకుని అనుగ్రహిస్తూనే ఉంటాయి. అందులో ఈ శంఖనిధి చాలా గొప్పది. దుఃఖం శమయతీతి శంఖ అని చెప్పబడినట్లుగా ఈ నిధి దేవత యొక్క అనుగ్రహం ఉన్నటువంటి కారణం చేత దుఃఖము అనేటువంటిది ఉండదు.
బాధ వేరు, దుఃఖం వేరు. శరీరం ఒక్కొక్కసారి బాధపడవచ్చు, మనస్సు సంతోషంతో ఉండవచ్చు. మనస్సు దుఃఖపడవచ్చు, శరీరం సుఖంగా ఉండవచ్చు. ఇలా ఎలా అయినప్పటికీ కూడా కావచ్చు. అంటే ఎక్కడైతే శరీరము మనస్సు రెండు కూడా ఏకకాలమందు కష్టపడతాయో దానికి దుఃఖము అని పేరు. అటువంటి ఆ దుఃఖాన్ని లేకుండా చేసేటువంటి నిధి దేవత ఈ శంఖనిధి దేవత. ఆవిడ అమ్మవారికి ఒక పార్శ్వంలో అంటే ఒక ప్రక్కగా నిలబడి సేవ చేస్తూ ఉంటుందిట. దీని అర్థం ఏమిటి? లక్ష్మీదేవిని ఆశ్రయించినటువంటి వారికి దుఃఖము ఉండదు. అలానే మరొక పార్శ్వంలో పద్మనిధి ప్రకాశిస్తూ ఉంటున్నది అని అన్నారు. ఈ పద్మనిధి అంటే ఏమిటి అంటే పద్యత ఇతి పద్మః అంటే తనని సేవించేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారందరికి కూడా అసంఖ్యాకమైనటువంటి సేవకులను అందిస్తుంది ఈ పద్మనిధి. అంటే విస్తారమైనటువంటి సేవకుల్ని కలిగి ఉండటం ఇది అష్టవిధ ఐశ్వర్యాల్లో ఒకదైనటువంటి ఐశ్వర్యం. సేవకా సంపత్తిని కలిగి ఉండటం. మన పని మనం చేసుకోవటం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం అయినప్పటికీ కూడా మనల్ని సేవించేటువంటి వారు కలిగి ఉండటం అనేది ఇంకా గొప్పదైనటువంటి విషయం కదా. అటువంటి ఆ గొప్పదైనటువంటి సేవకా బృందాన్ని ఈ పద్మనిధి అనుగ్రహిస్తుందిట. పైగా ఆ సేవకులు ఎలా ఉంటారు? మనమంటే ఇష్టత కలిగినటువంటి వారు ఉంటారు, ప్రేమతో మనకు పనిచేసి పెడుతూ ఉంటారు, మనం ఎప్పుడూ సంతోషపడే విధంగా వారి యొక్క ప్రవర్తన ఉంటూ ఉంటుంది. అటువంటి యొక్క సేవకులందరినీ కూడా ఈ పద్మనిధి అనుగ్రహిస్తూ ఉంటుంది అని. ఈ రెండు నిధులు కూడా అమ్మవారికి రెండు వైపులా కూడా రూపుదాల్చి నిలబడి సేవ చేస్తూ ఉంటాయట. అంటే ఆ తల్లిని సేవించేటువంటి వారందరికీ కూడా ఇవి లభిస్తాయి అని ప్రతీతి. అటువంటి ఆ తల్లిని ఈ రోజున ముఖ్యంగా అష్టమి తిథి ఉన్నటువంటి రోజున మనం పూజించుకుంటూ వస్తున్నాం. అష్టమాతృకల యొక్క అనుగ్రహం కలగడానికి గాను అష్టమి తిథి నాడు పూజ చేయాలి అని చెప్పని కూడా మనకి వరాహ పురాణంలో ప్రమాణమైనటువంటి వాక్యాలు కూడా కొన్ని కనబడుతూ వస్తున్నాయి. ఏ ఏ తిథి నాడు ఏ దేవతని ఉపాసన చేసినట్లయితే వేగంగా వారు సిద్ధినిస్తారనేది కూడా ఒక విజ్ఞానం మనకు కనబడుతూ వస్తున్నది. అందులో విధేనాడు అశ్వినీ దేవతలను, తదియనాడు గౌరీదేవిని, చవితినాడు గణపతిని ఇలా చెప్పుకుంటూ అష్టమి తిథి కలిగిన నాడు అష్టమాతృకలను సేవించాలని అన్నారు. ఆ క్రమంలో అష్టమి తిథి కలిగినటువంటి ఈ రోజున ఐశ్వర్యాది దేవత అయినటువంటి సౌమ్య దేవత అయినటువంటి ఆ లక్ష్మీదేవిని మనమందరం కూడా ఆరాధన చేస్తూ వస్తున్నాం. మన శరీరంలో ఉండేటువంటి తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సు అంతా కూడా ఈ లక్ష్మీ అనుగ్రహం వలనే కలుగుతుంది. భావనోపనిషత్తును అనుసరించి ఈ తల్లి పుణ్యానికి అధిష్టాన దేవతగా ఉంటుంది. కనుక పుణ్యం వృద్ధి చెందాలన్నా కూడా, తరగని పుణ్యం కావాలన్నా కూడా మహాలక్ష్మినే ఆశ్రయించుకొని ఉండాలి. ఎవరు పుణ్యాత్ములో వారి దగ్గర మాత్రమే లక్ష్మి యొక్క అనుగ్రహం ఉంటుంది, కాని వారి దగ్గర ఉండదు. పుణ్యం తరగగానే మళ్ళా వాళ్ళని విడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ పుణ్యం ఎప్పటికీ ఉండాలంటే మనం ఏం చేయాలి? ఎప్పటికీ మనం సన్మార్గంలోనే ఉండాలి. అటువంటి సన్మార్గ వర్తన మనందరికీ కూడా కలగాలి అనేటువంటి బోధ చేయడానికి గాను ఈ ప్రకారంగా మనందరికీ కూడా రూపింపజేసి చూపెడుతూ ఉంటారు. సేతుబంధము, అదే ప్రకారంగా తంత్రరాజ తంత్రము వంటి గ్రంథాలు ఏవైతున్నాయో వీటిల్లో మన శరీరంలో ఏ దేవత ఏ అవయవంలో నివసిస్తుందో తెలియజేస్తూ ఈ లక్ష్మీ మాతృక అనేటువంటి దేవత మన శరీరంలో నుదిటి భాగంలో ఉంటుంది అని తెలియజేశారు.
నుదుటి భాగంలో మనకు ఒక చక్రం ఉంటుంది. ఏమిటది? ఆజ్ఞాచక్రము. ఈ ఆజ్ఞాచక్రం అంటే ఏమిటి? ఆజ్ఞలన్నీ ఇక్కడి నుంచే జారీ అవుతున్నాయి, మనకు కలిగేటువంటి ఆలోచనలన్నీ కూడా ఇక్కడి నుంచే కలుగుతున్నాయి అని. ఆ ఆలోచనలన్నీ కూడా చక్కగా సద్భావనలుగా ఉండాలని, మనకి మంచి ఆలోచనలు కలగాలని, ఇవన్నీ కూడా ఏర్పడాలని సూచించడానికి గాను ఆ తల్లి నుదుటి భాగంలో ఉంటున్నది అని ఇప్పుడు ఇక్కడ తెలియజేశారు. అలానే శ్రీచక్రంలో ఉండేటువంటి భూపురంలో ఉండేటువంటి ద్వితీయ రేఖలో నైరుతి భాగంలో ఈ యొక్క మాతృకాశక్తి కొలువై ఉంటుందని చెప్పని శ్రీ విద్యా సంప్రదాయం మనందరికీ కూడా తెలియజేస్తూ వస్తున్నది. అటువంటి ఈ తల్లిని అనేకమైనటువంటి దేవతలు, దేవతాగణాలు వీళ్ళందరూ కూడా సేవిస్తూ ఉంటారట. వాటిలో జ్ఞాన, ఐశ్వర్య, శక్తి, బల, వీర్య, ప్రసూతి, తేజస్సు అనేటువంటి ప్రధానమైనటువంటి ఆరు శక్తులు. అదే ప్రకారంగా ఉమా, శ్రీ, సరస్వతి, దుర్గా, ధరణి, గాయత్రి, దేవి, ఉష అనేటువంటి మరో ఎనిమిది ప్రధానమైనటువంటి శక్తులు. ఇలా అనేకమైనటువంటి పోషక శక్తులు సృష్టికి సంబంధించినవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ తల్లిని సేవిస్తాయని చెప్పని తెలియజేస్తూ వచ్చారు. అటువంటి ఆ అమ్మను మనం అందరం కూడా చక్కగా మనసులో భావన చేస్తూ సేవిద్దాం, తరిద్దాం.